రాజకీయమంటే పరిపూర్ణమైన సేవ అనే నినాదాన్ని ప్రజలకు, రాజకీయ నాయకులకు తెలియజేయాలనే ప్రధాన ఉద్దేశంతో పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా 1999లో జాతీయ పార్టీగా రిజిస్టర్ చేయడమైనదని ఆ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆకురాతి శంకర్రావు పేర్కొన్నారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో శంకర్రావు మంగళగిరి టైమ్స్తో తమ పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా రాజకీయ ప్రధాన ఉద్దేశాలను పంచుకున్నారు.
పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గురువర్యులకు ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ అనే దాన్ని స్థాపించి 40 సంవత్సరాల పాటు ప్రపంచ దేశాలంతా ధ్యానాన్ని, ఆత్మజ్ఞానాన్ని నేర్పించినటువంటి పితామహ బ్రహ్మర్షి పత్రిజీ స్థాపించినటువంటి పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా మరి 1999లో నేషనల్ పార్టీగా రిజిస్టర్ చేయబడి, మరి 90 నుంచి ప్రతి ఎన్నికల్లో కూడా పిరమిడ్ పార్టీ ప్రతినిధులు నిలబెడతా ఉంది. ముఖ్యంగా ప్రతినిధి అని ఎందుకు అంటున్నామంటే, ఒక పార్టీ ప్రతినిధిగా మేము అధికారంలోకి వస్తే ఏం చేస్తాము, లేకపోతే రాజకీయ పార్టీలు ఎలా ఉండాలి, ఎలా ఉంటే ప్రజలకి మరింత సేవలు అందించవచ్చు, ప్రజలకి అవసరాలు ఏమిటి, అవసరాలకు తగ్గట్టుగా ఆ పార్టీ ప్రణాళిక ఏమిటి అనే విషయాల్ని ప్రతి ఎన్నికల్లోనూ మేము జనం దగ్గర తీసుకెళ్ళి తెలియచేయటం కోసం 99 నుంచి ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాం. అలాగే 2024లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కూడా పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున మన ఆంధ్రప్రదేశ్లో 15 పార్లమెంటుకి, 75 అసెంబ్లీ స్థానాలకి ప్రతినిధులు నిలబెట్టడం జరిగింది. ముఖ్యంగా పిరమిడ్ పార్టీ యొక్క ఆశయాలు ఏమిటి అంటే, సోక్రటీస్ మహాశయుడు చెప్పినటువంటి సూత్రాన్ని మూల సిద్ధాంతంగా తీసుకోవటం జరిగింది. ఆత్మజ్ఞానులు, తత్వవేత్తలే పరిపాలకులు కావాలి. ఎప్పుడైతే తత్వజ్ఞానము కలిగిన వారు, ఆత్మ అనుభవం కలిగిన వారు ఎన్నికల్లో పోటీ చేస్తే అందరిలో సమత్వాన్ని చూడగలిగి, అందరిలో దైవత్వాన్ని చూడగలిగి, అందరికీ శ్రేయస్సు కలిగే విధంగా, ఎవరు వారి యొక్క తారతమ్యాలతో మానవులందరూ ఉన్నారు, మనుషులందరిలో ఉండేటువంటి తారతమ్యాలను తెలుసుకొని ఎవరికి ఏది అవసరమో చూసుకొని వారందరికీ సమన్యాయం చేస్తూ రాజకీయం అంటే సేవ అనే మూల సిద్ధాంతాన్ని పరిపూర్ణం చేయటం కోసమే పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా పోటీ చేస్తుంది.
అన్ని మేము పోటీ చేసి ప్రతి గ్రామానికి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ఎక్కడ ఎవరిని కూడా ఓట్లు అర్థించలేదు. మేము చెప్పింది ఏమిటంటే, ధ్యానం చేయండి, మీరు ప్రశాంతంగా ఉండండి, శాకాహారిగా అవ్వండి, పిరమిడ్ శక్తిని ఉపయోగించుకోండి. మీరు అంతరాత్మ ప్రబోధానుసారం ఏ వ్యక్తి మనకి రాజకీయాల్లోకి వస్తే, ఏ వ్యక్తి మనకి బాగా సేవలు చేయగలరు, ఏ వ్యక్తి మనకి మరింతగా సౌకర్యాలు అందించగలరు, అలాంటి వ్యక్తులు ఎవరు అనేది మీరు ఆలోచన చేసుకొని అలాంటి వ్యక్తుల్ని ఎన్నుకోవాలి అనే విషయాన్ని తెలియజేయటం కోసమే మా ప్రయత్నం చేస్తా ఉన్నాం. మా పార్టీ సిద్ధాంతాలు అయినటువంటి శాకాహారం అనేది ఈరోజు రాష్ట్రపతి భవన్లో కూడా మరి రాష్ట్రపతి ముర్ము గారు రాష్ట్రపతికి వచ్చిన తర్వాత పార్లమెంటు భవనంలో మద్యము మాంసం అనేది పూర్తిగా నిషేధించి పూర్తి శాకాహార ప్రపంచం అనేది తీసుకురావడం జరిగింది. అంటే మేము జనం దగ్గరికి వెళ్ళే దేనికంటే ఎనర్జీని ప్రొడ్యూస్ చేయటం కోసం. మాట మంత్రం అంటారు. ఒక నినాదాన్ని ప్రజలందరిలోకి తీసుకెళ్ళినప్పుడు, ప్రజలందరూ ఆ నినాదాన్ని చెప్పినప్పుడు మేము అధికారంలోకి రావాల్సిన అవసరం లేదు, అధికారంలో ఉన్న పార్టీలు ఏవైనా సరే ఆ సిద్ధాంతాలను తీసుకొని అమలు చేసి ప్రజలకు మేలు చేయాలనేదే పిరమిడ్ పార్టీ యొక్క లక్ష్యం. ఆ నినాదాలు జనంలోకి తీసుకెళ్ళటం కోసం, అధికారుల దగ్గర తీసుకెళ్ళటం కోసం, రాజకీయ నాయకుల దగ్గర తీసుకెళ్ళటం కోసం మేము పోటీ చేస్తున్నాము. కానీ ఇక్కడ మేము ఏ పార్టీకి పోటీ కాదు, ఏ పార్టీని పోటీగా అసలు భావించం. అందరితో మైత్రి భావంతో, మిత్రత్వ భావంతోనే ఉంటాము. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆ నినాదాలు ఇస్తా ఉన్నా. ఇంకొక విషయం, మేము చెప్పినటువంటి మరొక నినాదం ఏదైతే ఉందో, ఆ బిచ్చగాళ్ళు అనేది లేకుండా వారందరికీ కూడా వారి జీవనోపాధికి అవసరమైనటువంటి అవకాశాలు కల్పించి ఆ భిక్షాటన అనే వృత్తిని పూర్తిగా తీసివేయాలనేది మా నినాదం. మరి అది ఇప్పుడు అనేక రాష్ట్రాల్లో అమలు జరుగుతున్నట్టుగా కూడా ఇప్పుడు వార్తలు వస్తా ఉన్నాయి. కాబట్టి ధ్యానం గురించి కూడా మరి మొన్నే ప్రధానమంత్రి గారు మరి 34 గంటలు ధ్యానం చేయటం జరిగింది. ప్రపంచానికి అంతా ధ్యానం ప్రాధాన్యత కూడా తెలియజేయబడింది. అటు పిరమిడ్ పార్టీ చెప్పేటువంటిది ధ్యానం అనేది ప్రజల్లోకి వెళ్ళింది, ప్రపంచంలోకి వెళ్ళింది. శాకాహారం అనేది ప్రజల్లోకి, ప్రపంచంలోకి ప్రభుత్వాల ద్వారా వెళ్తా ఉంది. అలాగే ఇప్పుడు మేము మా నినాదాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి వెళ్తా ఉంది. ఆ నినాదాలని జనంలో తీసుకెళ్లి అన్ని ప్రభుత్వాలు అమలు చేసే విధంగా చేయటమే మా యొక్క లక్ష్యం. దానిలో మేము సంపూర్ణంగా విజయం సాధించామని కోరుకుంటూ, సాధించామని మేము భావిస్తూ, ఇప్పుడు మన రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ప్రాంతంలో మన మంగళగిరి అసెంబ్లీకి అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి లోకేష్ గారికి కూడా మేము ప్రత్యేక అభినందనలు పిరమిడ్ పార్టీ తరఫున కూడా తెలియజేస్తా ఉన్నాం. వారిని మేము కోరేది ఒకటే, ప్రజలందరికీ ఉపయోగకరమైనటువంటి స్కూల్స్లో ప్రతి పిల్లవాడికి కూడా ధ్యానం నేర్పించాలి. అట్లే పార్కుల్లో వాటిల్లో చక్కగా పిరమిడ్స్ కట్టించి వాళ్ళు యోగా ధ్యానం చేసుకోవటానికి మరింత సౌకర్యవంతంగా చేయాలి. ప్రజల అవసరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా సానుకూలంగా విని వారి యొక్క సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించి మరి మంగళగిరిని మన రాష్ట్రంలో ఒక అత్యున్నతమైనటువంటి నియోజకవర్గంగా మరి లోకేష్ గారి పేరు శాశ్వతంగా ఇక్కడ ముద్రపడే విధంగా కూడా వారి పరిపాలన అందిస్తారని మేము కోరుకుంటూ వారికి మరొకసారి పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా తరపున మరి అట్లా నా తరపున ఆక్రా శంకర తరపున కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.